హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మటన్ కుక్కర్ బిర్యానీ తయారు చేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని మంచి నూనె రెండు టేబుల్ స్పూన్లు, నూనె వేడయ్యాక ఇలా యాలకులు వేసుకోవాలండి. యాలకులు వేసుకున్న తర్వాత కస్తూరి మేతి, తర్వాత ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగా ఎర్రగడ్డలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నామండి. పచ్చిమిర్చి వేసుకొని ఇలా కలుపుకోవాలండి చూపించిన విధంగా. తర్వాత మెంతాకు, కొత్తిమీర కొత్తిమీర వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత టమాటాలు టమాటాలు వేసుకున్నామండి. టమాటా వేసుకొని అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసుకున్నామండి. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, కారం ఒక టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలండి. కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత వేగాక నీళ్ళు కొన్ని నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఇలా చూపించిన విధంగా చేయండి. తర్వాత పక్కన మటన్ తీసుకొని అందులోకి పెరుగు పెరుగు వేసి ఇలా కలుపుకోవాలండి. కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా అంతా ఇలా కుక్ అయిన తర్వాత మటన్ అందులో వేసుకోవాలి. మటన్ అందులో వేసుకోవాలండి. ఒక రెండు మూడు రెండు విజిల్స్ వచ్చేలాగా పెట్టుకోవాలండి. పక్కన ఇప్పుడు రైస్ రైస్ వైట్ రైస్ అండి, ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి. ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకొని చేసుకోవాలండి. ఈ దమ్ బిర్యానీ మా అత్తగారు చేస్తారండి. ఇదంటే నాకు చాలా ఇష్టం, టేస్ట్ సూపర్ ఉంటుంది. Food colour food colour add చేసుకున్నామండి. Mutton dum biryani cooker ready.